Hi hello everyone, పండక్కి అయితే ఫుల్ క్రేజీ స్టాక్ అయితే వచ్చేసిందండి. అసలు ఒక దాన్ని మించి ఒకటి ఉండే హైలైట్ స్టాక్ అయితే వచ్చింది. దానికన్నా ముందు శుభప్రదంగా మనమైతే బ్లౌజ్ పీసెస్ తెప్పించాము. పట్టు బ్లౌజెస్ అనమాట. ఓల్డ్ పట్టు శారీస్ మీదకి చాలా మంది నన్ను అడుగుతున్నారు, అక్క ఓ పట్టు బ్లౌజెస్ తెప్పించండి అని. దీనికి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేలాగా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో మనం పట్టు బ్లౌజ్ అనేది వన్ మీటర్ లో మంచి క్వాలిటీలో తెప్పించాము. ఎంత బాగున్నాయో. ఎక్కువ కలర్స్ అయితే ఏం రాలేదు, కొద్దిగా ఒక పదిహేను పదహారు కలర్స్ వచ్చాయి. ఎవరైనా పట్టు శారీస్ కి కావాలనుకుంటే మటుకి సూపర్ కలెక్షన్ అన్నమాట. ఎంత బాగున్నాయో చూడండి, అద్దరిపోతాయి శారీస్ అనే మీదకి బ్లౌజెస్ వేసుకుంటే ఓల్డ్ శారీకి హైలైట్ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. అంత మంచి కలెక్షన్ అయితే మనకి బ్లౌజ్ పీసెస్ లో వచ్చేసాయి. ఇక శారీస్ లోకి వెళ్ళినట్టయితే ఫుల్ కలెక్షన్ ఎంత వచ్చిందో, ఇవన్నీ ఎన్ని పార్ట్స్ గా మీకు అప్లోడ్ చేయాలో కూడా తెలియట్లేదు. అంత బాగున్నాయి, అన్ని మోడల్స్ లో ఉన్నాయి, అంత క్రేజీలో ఉన్నాయి, అంత హైలైట్ లుక్ లో ఉండే శారీస్ అనేవి వచ్చాయి. మ్యాంగో పట్టు వచ్చాయి, రసగుల్లా సిల్క్స్ వచ్చాయి, కంచి బోర్డర్స్ వచ్చాయి, బెనారస్ డోలా, ఒక్కటి కాదు హైలైట్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను నేను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న అవును మర్చిపోయాను, మన టెన్ కే సెలబ్రేషన్స్ వీడియో ఎంతమంది చూసారు, విష్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Designer blouse లో హైలైట్ లుక్ లో అదిరిపోయే చూడండి రసగుల్లా పట్టు శారీస్ సూపర్ ఉన్నాయి కదా. త్రీ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. త్రీ కలర్స్ ఎంత బాగున్నాయో. ఇలా క్లియర్ గా చూపించకుండా క్లమ్జీ క్లమ్జీగా చూపిస్తుంటే నాకు అసలు అర్థం కావట్లేదు అక్క అంటున్నారు. అందుకే వీడియో లెంత్ అయినా పర్వాలేదు, పార్ట్ టూ కాదు పార్ట్ ఫైవ్ అయినా పర్వాలేదు, ఈ రోజు క్లియర్ గానే చూపిద్దామని డిసైడ్ అయిపోయాను. బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, అద్దరిపోలే శారీ అనేది చాలా బాగుంది కదా. దీని బ్లౌజ్ పీస్ కి బోర్డర్ అనేది ఇలా హ్యాండ్స్ కి ఇచ్చారు. శారీ బోర్డర్ కూడా దీంట్లో హైలైట్ అయిపోయింది అన్నమాట. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కలర్ కాకపోతే సేమ్ కలర్ లో వచ్చింది అంతే. దీంట్లో మెంతి yellow, maroon colour, maroon colour అయితే హైలైట్ లుక్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా వీవింగ్ తో చాలా బాగుంటుంది, చాలా light weight, easy maintenance, easy carrying, super collection లో సూపర్ కలర్స్ లో ఈ త్రీ పీసెస్ అనేవి వచ్చాయండి. ఇంకా ఫస్ట్ నుండి స్టార్ట్ చేసేద్దామా? దేకుతూ పాకుతూ కష్టపడి మీకు ఓకే సంక్రాంతి పండక్కి పండగ లాంటి స్టాక్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. లిల్లాకు పర్పల్లో అసలు బోర్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. పళ్ళు గ్రాండ్ ఉంటుంది, బ్లౌజ్ కి సన్నటి లైన్స్ వచ్చాయి. ఎంత బ్లౌజ్ హ్యాండ్ కి చిన్న బోర్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. అసలు కలెక్షన్ అనేది అద్దరిపోతుందండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి కలెక్షన్ అనేది. కలర్స్ ప్రతిదీ నేను వీడియోలో కవర్స్ ఓపెన్ చేయలేను, కానీ అసలు క్లాత్ ఎంత మెత్తగుందో చూడండి. ప్యూర్ బెనారసీ జార్జెట్స్, మ్యాంగో పట్టు శారీసు, రసగుల్లా సిల్క్స్, బెనారసి, వారణాసి పట్టు, అసలు ఒక్క దానికి ఒకటి సంబంధం ఉండదు. గ్రే కలర్, గ్రే కలర్ లో ఎంత బాగుందో చూడండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కలర్ ఉంది. ఈ బార్డర్ కొంచెం డిఫరెంట్ గా వచ్చిందండి. శారీ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఫుల్లీ లైట్ వెయిట్ శారీ అంతా కూడా లైను, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కి అంతా కూడా మనకి చిన్న బుటీలో వచ్చింది. చాలా అంటే చాలా క్లారిటీగా, చాలా క్లియర్ గా, చాలా అంటే చాలా ఆ అర్థమయ్యేలా నేను వీడియో అనేది పెడుతున్నాను. ఎంత క్లియర్ గా అండ్ క్లారిటీ. వెయిట్ చూడండి, ఫార్టీ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది ఇది ఓన్లీ. ఈ డిజైన్ లో ఇది ఒక్క శారీయే, మళ్ళీ దీంట్లో కలర్స్ అడగొద్దు. ఒకదానికొకటి సంబంధం ఉండదండి. అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్. అసలు బ్లూ, రాయల్ బ్లూ, రాయల్ బ్లూలో బార్డర్ చూడండి ఎంత థిక్ గా ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ కూడా సూపర్ గా వస్తుంది. ఇది చాలా బాగుంది శారీ అనేది. లుక్ ఎంత బాగుందో చూడండి. లిల్లాక్ పర్పల్ కి మనకి లావెండర్ కలర్ లో, అంటే కొంచెం వైన్ టైప్ బ్లూ, బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు. బోర్డర్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. వావ్, చిన్ని చిన్ని మ్యాంగోస్, సారీ చిన్న చిన్న ఎలిఫెంట్స్ తో క్యూట్ గా ఎంత బాగుందో. పైనంతా కూడా చిన్ని చిన్ని బర్డ్స్ అనేది ఇచ్చాడు. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది. బార్డర్ టైప్ లోనే బ్లౌజ్ అనేది మనకి ఆపోజిట్ లో పళ్ళు వస్తుంది, ఆపోజిట్ లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చిన్ని చిన్ని బుట్టితో ఎంత బాగా ఇచ్చాడో ఆపోజిట్ కలర్ లో వచ్చింది. ఇది ఒక్కటే సింగిల్ అండి. దీంట్లో ఈ డిజైన్ లో ఇంకా కలర్స్ లేవు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాకుండా కొంచెం డిఫరెంట్ గా వేర్ చేయడానికి పడుతున్నారు కదా అందరూ. అలాంటి బోటిక్ స్టైల్ శారీస్ కి మన షాపు పెట్టింది పేరండి. గొరేబల్ క్యాంప్ గాంధీ చాలా ఉంది. ఇవి ఎన్ని వావ్, మెరూన్ కలర్ లో కంచి బార్డర్ తో ఎంత బాగుందో చూడండి. లైన్స్ తో టజల్స్ వస్తాయి, బ్లౌజ్ బాగా వస్తుంది, పళ్ళు రిచ్ గా వస్తుంది. సూపర్ కలర్, సూపర్ లైట్ వెయిట్ లో డబల్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ఇస్తానండి. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ట్వంటీ పర్సెంట్ కాదు, థర్టీ పర్సెంట్ కాదు, fifty percent discount offer sale ఇస్తాను సంక్రాంతికి. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంది. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి కాల్స్ రావు, మెసేజెస్ వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే నేను పేమెంట్ ముందే చేసేస్తే కొరియర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఏమీ ఉండదు. లిలాక్ పర్పుల్ లో ఇదొక కలరు, కంచి బోర్డర్ అండి. చిన్న చుక్కతో చిన్న బుటీతో బ్లౌజ్ అనేది హైలైట్ అయిపోతుంది దీనికి.
ఓకే, వీడియో స్కిప్ చేయొద్దండి. కాస్ట్ ఎంత, ఏంటి, అసలు క్వాలిటీ ఏంటి, క్లా క్లాత్ ఏంటి అన్నీ తెలియాలి అని అంటే వీడియో ఫుల్గా చూడండి. చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది, చాలా క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. లేదంటే మళ్ళీ మీరు తర్వాత డౌట్స్ రేస్ చేస్తున్నారు, నేను మళ్ళీ రిప్లై ఇవ్వకపోతే అసలు సమాధానమే చెప్పవక్క అంటూ మళ్ళీ నా మీద కంప్లైంట్ చేస్తున్నారు. ఓకే, ఈ బార్డర్ అనేది అంతా కూడా స్కాలప్ బార్డర్ వస్తుందండి. స్కాలప్ బార్డర్ లో చిన్న చిన్న లీప్స్ అనేవి వస్తాయి, టజల్స్ వస్తాయి. బ్లౌజ్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తుంది. Scallop border sari, highlight blouse, highlight పళ్ళుతో హైలైట్ అయిపోతుంది. శారీ కట్టుకుంటే మనమే స్పెషల్లీ అనిపిస్తాం ప్రతి ఫంక్షన్ లోను ఇలాంటి శారీస్ వేర్ చేసినట్లయితే. సూపర్ కలెక్షన్ ఉందండి. అసలు ఎక్కడ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అద్దరిపోతుంది. ఇది చూడండి, కనకాంబరం కలరు, కనకాంబరం కలర్ శారీలో ప్యూర్ బెనారసీ అండి. Pure Banarasi light weight sari. పళ్ళు చూడండి, ఫుల్ రిచ్ లుక్ ఉంది. బ్లౌజ్ అనేది అక్కడక్కడ గోల్డెన్ లైన్స్ వస్తాయి. హ్యాండ్స్ కి ఇదిగోండి ఇలా డిజైన్ అనేది వస్తుంది బ్లౌజ్ కి. శారీ అంతా కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సేమ్ ఒకే టైప్ లో మనకి వీవింగ్ అనేది వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత లైట్ వెయిట్ అంటే అంత బాగుంటుంది. క్వాలిటీ అనేది హైలైట్ అయిపోతుందండి. ఎంత మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ లో వచ్చాయంటే ఎక్కువగా ఇప్పుడు మనకి లిల్లాక్ పర్పల్ ఒకటి, వైన్ కలర్ ఒకటి, లావెండర్ ఒకటి, మెరూన్ ఒకటి బాగా ట్రెండ్ లో నడుస్తున్నాయి. మెరూన్ కలర్ లో స్కాలప్ బోర్డర్ లో ఇంకొకటి అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదిగోండి ఇలా ఉంది. వేర్ చేస్తే హైలైట్ డిజైన్ అయిపోతుంది. శారీ అంతా కూడా ఇలా స్కాలప్ బోర్డర్ అనేది వస్తుంది. మంచి బ్లౌజ్, మంచి రిచ్ లుక్ వస్తుందండి. ఇది వచ్చేసి మ్యాంగో పట్టు శారీ అండి. రా మ్యాంగో కాదు, మ్యాంగో పట్టు శారీ. మ్యాంగో పట్టు అండి. మ్యాంగో పట్టులో కంచి బోర్డర్ అన్నమాట. గ్రీన్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. మంచి గ్రీన్ కలరు, దానికి కంచి బోర్డరు అండ్ డబల్ నేత షేడ్ లో టజిల్స్ అనేవి వచ్చాయి. మంచి బ్లౌజ్ అనేది మనకి ఆపోజిట్ లో మ్యాంగో ఎల్లో బ్లౌజ్ అనేది మంచి లత టైప్ లో ఇచ్చారు లీవ్స్ తో. సూపర్ కలర్ కాంబినేషన్, పళ్ళు రిచ్ లుక్ అండి. రా మ్యాంగో టైప్ లోనే ఉంటుంది కానీ మ్యాంగో పట్టు శారీ ఇంకా లైట్ వెయిట్, ఇంకా క్వాలిటీ హైలైట్ అయిపోతుంది అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సూపర్ అండి, సూపర్ శారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది జిగ్జాగ్ డిజైన్ ఇస్తాడు. కింద పైన కూడా చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఇస్తారు. టజల్స్ అనేవి వస్తాయి. అండ్ దీనికి కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చిందా దాని కలరే ఇచ్చాడా అనేది ఇంకా నాకు కూడా తెలీదు. మొత్తం అన్ని ఓపెన్ చేసుకుంటూ వెళ్తే మనకి చాలా కష్టం అయిపోతుంది. నేను తర్వాత అన్బాక్సింగ్ తర్వాత కూడా క్లియర్ క్లియర్ గా నేను కొన్ని వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను మీకు. బ్లూ అండి, బ్లూకి వచ్చేసి ఇవన్నీ కూడా మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఇస్తాడు. ప్రతి శారీ కూడా ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి. కింద అనేది పై బోర్డర్ అనేది చిన్నది ఇచ్చాడండి, నెమళ్లతో వచ్చింది. ఎలిఫెంట్స్ బోర్డర్ అనేది కింద ఇచ్చాడు, హైలైట్ అయిపోయింది. దానిపైన కింద పైన కూడా నెమళ్ళ బోర్డర్ అనేది ఇచ్చి మనకి స్కాలప్ బోర్డర్ టైప్ లో కిందంతా కూడా చిన్న పైపింగ్ తోను అండ్ పళ్ళుకి టజల్స్ అనేది gold and blue colour combination లోను వచ్చాయన్నమాట. ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కాంబినేషన్ ఉంది. ప్రతిదీ నేను ఇలా చూపించుకుంటూ పోతే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను ఇలా చూపించేసి వెళ్ళిపోవడానికి చూపిస్తున్నాను. చూడండి ఇది ఎంత బాగుందో, సీ బ్లూ ఎంత బాగుందో. వావ్, చూడండి శారీ చూడండి ఎంత బాగుందో అసలు. దీని బోర్డరు బ్లౌజ్ హైలైట్ అండి. అసలు మయానంతా ప్లెయిన్ వస్తుంది, కిందంతా డిఫరెంట్ గా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందో లత. కింద కూడా చాలా డిఫరెంట్ గా మనకి టిష్యూ టైప్ వస్తుంది. క్లాత్ అనేది ఫుల్లీ లైట్ వెయిట్ అండి, ఫుల్లీ లైట్ వెయిట్. ఎంత బాగుందో అసలు. ఇవన్నీ మళ్ళీ నేను కవర్స్ లో ప్యాక్ చేయాలండి, చాలా టైం పడుతుంది. ఇది కూడా మనకి ఫుల్ పర్పల్ కలర్ లో కిందంతా ఫ్లవర్ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ బ్లూ అండి. దీనికి వచ్చేసి కంచి బోర్డర్, శారీ అంతా కూడా లైన్ వస్తుంది. లైన్స్ చాలా మంది లైన్స్ కట్టుకుంటే మేము చాలా లావుగా కనిపిస్తాము, లైన్స్ నిలువులాగా సారలు అడ్డసారలు అంటారు. ఏదైనా సరే మనం వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. రెడ్ శారీ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే సూపర్ అండి. అసలు రెడ్ శారీ కోసం శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ తో చిన్న చిన్న బుటీస్ తో ఎంత బాగుందో. బార్డర్ అనేది హైలైట్ అయిపోయింది అసలు. దీని పళ్ళు బ్లౌజ్ కూడా హైలైట్ అనే చెప్పొచ్చు, అంత బాగుంటుంది ఇది. రెడ్ కలర్ శారీ కోసం నన్ను చాలా మంది అడిగారు. ఆ నేమ్స్ అయితే నేను రివీల్ చేయట్లేదు. రెడ్ శారీ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మట్టుకి కాంటాక్ట్ అయిపోండి వీడియో చూడగానే. రెడ్ రాగానే చెప్పరా అని చెప్పారు కంపల్సరీ. ఓకే, ఈ ఫైనల్లీ ఈ రెడ్ కూడా చూపించేసి వీడియో ఎండ్ చేసేసి నెక్స్ట్ ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. ఇది చూడండి, శారీ అంతా లైన్స్ ఎలిఫెంట్స్ తో చాలా బాగుంటుంది. శారీ అనేది అద్దిరిపోయింది. బ్లౌజ్ అనేది కూడా అంతా కూడా మనకి చక్కగా చూడండి లత ఎంత బాగా ఇచ్చాడో అసలు, ఎంత బాగుందోనండి శారీ అయితే. చూస్తే మనమే తీసేసుకోవాలి అన్నట్టుంది. ఇన్ని శారీస్ తీసుకోలేం కాబట్టి మీ అందరూ కట్టుకుంటే నాకు చాలా చాలా బాగుంటుంది. ఇంత మంచి మంచి శారీస్ సూపర్ కలర్ లో సూపర్ కాంబినేషన్ లో వితౌట్ బార్డర్ కావాలి, డిఫరెంట్ గా ఎవరైనా కాలేజ్ ఫంక్షన్స్ అవి ఉన్నాయి, కొంచెం మేము డిఫరెంట్ గా ట్రై చేయాలనుకునే వాళ్ళ కోసం ప్యూర్ జార్జెట్ అండి. దీని బ్లౌజ్ చూస్తే మీరు ఏమంటారో అంత బాగుంటుంది బ్లౌజ్ అనేది, అసలు అద్దిరిపోతుంది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకి ఇదిగోండి గోల్డెన్ జకాట్ బ్లౌజ్ ఇస్తాడు. జకాట్ శారీ అండి. జకాట్ లో సూపర్ కలెక్షన్, అసలు ఎంత బాగుందో జకాట్ శారీ అనేది, చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో మట్టికి కలర్ సేమ్ ఉంటుంది. టూ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుని అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా టూ శారీస్ ఒకే టైప్ లో కావాలనుకునే వాళ్ళకి శారీ అంతా కూడా జకాట్ వీవింగ్ తో, జకాట్ బ్లౌజ్, జకాట్ పళ్ళుతో అద్దరిపోయే కలర్ కాంబినేషన్ లో టూ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎనీవే మీకు ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలనుకుంటే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లోని మన షాప్ కి అయితే విజిట్ చేసేయండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు హార్చి దగ్గర నుండి ముందుకు వస్తే పునీత్ సర్కిల్ ఉంటుందండి. దాని దగ్గర నిలబడి చూస్తే మన షాప్ కంపల్సరీ కనిపిస్తుంది. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. కాల్స్ రావు, కాల్స్ అవాయిడ్ చేసాం, మెసేజ్ మాత్రమే వస్తుంది. మీకు రిప్లై వస్తుంది, కొంచెం ఆలస్యం అవ్వచ్చు అంతే. మీకు కావాలి జెన్యున్ గా తీసుకుంటాను అంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను క్లియర్ గా పిక్ పెడతాను. ఆ తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే, చాలా చాలా మంచి కలర్స్, చాలా మంచి కాంబినేషన్ లో రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఇదొకటి ఉంది. బేబీ పింక్ లో ఇంకా డిఫరెంట్ టైప్ లో మెరూన్ బ్లౌజ్, మెరూన్ పళ్ళుతో ఇదొకటి సూపర్ సిల్వర్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పింక్ లో ఇదొకటి ఉంది, ఎంత బాగుంది చూడండి. పింక్ కలర్ హైలైట్ అయిపోయింది. పింక్ కు గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ అద్దిరిపోయే కలర్ కాంబినేషన్ లో ఇదొక శారీ ఉంది. ఇవన్నీ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఇంకా ఉంది. పార్ట్ టూ లో చూద్దాం. Bye bye.